ఆశురెడ్డి, రాహుల్ ఇద్దరు బిగ్ బాస్ హౌస్లో ఒకరికొకరు పరిచయం అయ్యారు. బయటకు వచ్చిన తర్వాత ఇద్దరూ ఎంతో సన్నిహితంగా మారారు. కానీ బిగ్ బాస్ సీజన్ త్రీలో రాహుల్ పునర్నవితో చాలా సన్నిహితంగా ఉండేవాడు. బయటకు వచ్చిన తర్వాత ఆ ప్లేస్లోకి అషురెడ్డి వచ్చింది. June eighteen twenty twenty one రోజున ఇద్దరు ఒక పోస్ట్ షేర్ చేస్తూ అందరూ ఆశ్చర్యపోయేలా మేము బెస్ట్ ఫ్రెండ్స్ అంటూ చెప్పబోతు చెప్పారు. ఆ ఫోటో చూస్తున్న నెటిజన్లు షాక్ అయ్యారు అని చెప్పవచ్చు. ఆ తర్వాత ఎన్నో బెస్ట్ మూమెంట్స్ షేర్ చేసుకుంటూ త్వరలోనే గుడ్ న్యూస్ని తెలియజేస్తున్నామన్నారు. ఇక అషురెడ్డి అయితే తన అకౌంట్లో ఇద్దరు రిలేషన్షిప్లో ఉన్నట్టు తెలియజేసింది. వారిద్దరూ ఫ్రెండ్స్ అంటూ చెప్పుకొచ్చింది. ఇక త్వరలోనే గుడ్ న్యూస్ని చెప్తామంటూ అనుకుంటూ వచ్చింది. ఇక తాజాగా ఓటీటీ నుండి అజిత్తో కూడా సన్నిహితంగా ఉంటుంది. ఇక అసు ఇన్స్టాగ్రామ్లో షార్ట్ చేస్తుండగా అజిత్ ఇష్టమా రాహుల్ ఇష్టమా పోస్ట్ చేస్తూ వచ్చారు. ఇక అసు అంటుంది రాహుల్ మై ఫ్యామిలీ అంటూ చెప్పుకొచ్చింది. బిగ్ బాస్ హౌస్లో ఓటీటీలోకి వెళ్ళేటప్పుడు కూడా తన మదర్ రాహుల్ ఎలా ఉన్నాడు అంటూ చాలా ఆనందంగా అడిగింది. రాహుల్ అసు అప్పటి నుంచి అసురెడ్డి రాహుల్ అంటే చాలా ఇష్టంగా ఇష్టంగా చాలా ట్రోల్స్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఇక తాజాగా ఇండైరెక్ట్గా రాహుల్ ఫ్యామిలీ అంటూ త్వరలోనే వివాహం చేసుకోబోతున్నామంటూ ట్రోల్స్ జరుగుతున్నాయి.